మీ పనులన్నీ వదిలిపెట్టుకొని వచ్చి ఇలా ఈ దేశంలో ఏం జరుగుతుంది, మన వాళ్ళు ఈ సదస్సు ఎందుకు పెట్టారు, దీన్ని విజయవంతం చేసుకోవాలని వచ్చిన మీ అందరికీ కూడా అఖిల భారత రైతు కూలీ సంఘం నుంచి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అక్క చాలా విషయాలు మనం ముందు పెట్టింది. దేశంలో ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అనేటువంటి విషయాలు మనం ముందు పెట్టింది. నేను అందులో పోను. ముఖ్యంగా 10 సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ పూర్తిగా ఈ దేశంలో రెండు అంశాల మీద వాళ్ళు పరిపాలన కొనసాగిస్తున్నారు. ఒకటి, ఆర్ఎస్ఎస్ 1925లో ఆ పార్టీ నామకరణం చేసుకున్న నాడే ఈ దేశాన్ని హిందూ దేశంగా చూడాలి, ఈ దేశంలో ఏ ఇతర కులాలు ఉండకూడదు అనేటువంటి ఒక సైద్ధాంతికమైనటువంటి ఆచరణ వాళ్ళు పాటిస్తున్నారు. రెండవది, బీజేపీ పార్టీ అధికారంలో ఉండాలంటే, బీజేపీ పార్టీ అధికారంలో ఉండాలంటే ఈ దేశ విదేశీ పెట్టుబడిదారులు వాళ్ళకు పెట్టుబడి పెట్టి రాజ్యాధికారాన్ని ఇచ్చే ఒక కార్పొరేట్ శక్తులను కాపాడుకుంటున్నారు. ఈ రెండు కూడా ఒకే సమయంలో వీళ్ళు పాటిస్తున్నారు అనేటువంటి దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇలా కొన్ని విషయాలు మనం చూసినప్పుడు బీజేపీ పార్టీ లేని రాష్ట్రాలను కానీ ఉన్న రాష్ట్రాలను కానీ వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకోవడానికి రకరకాల కుట్ర కేసులు పెట్టి రాజకీయ పార్టీలను కూడా నానా ఇబ్బందులకు గురి చేస్తూ కేసులు పెట్టి జైళ్ళల్లో పెడుతున్నారు. నిన్న మొన్న పంజాబ్లో భూమి పోరాటం చేస్తున్నటువంటి రైతులు, కూలీలు అక్కడ ఉన్న భూమిని సాగు చేసుకుంటున్నటువంటి పరిస్థితులలో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ పూర్తిగా నిర్బంధాన్ని పెంచి రైతాంగాన్ని పట్టి జైల్లో పెట్టి కేసులు పెట్టి నానా రకాల హింసలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఢిల్లీలో పరిపాలన చేసేటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని, దాని నాయకత్వాన్ని కేసుల్లో ఇరికించి బీజేపీ పార్టీ వాళ్ళ ఉరవలకు తెచ్చుకుంది. ఇవాళ బీజేపీ పార్టీ ఏం చెప్తే పంజాబ్లో ఆ పార్టీ అది చేస్తుంది.
అందుకే భారతదేశంలో ప్రజా వ్యతిరేకమైన విషయాలు ఎన్ని వచ్చినా మేము చేసుకుంటూ పోతాం, మాకు మెజార్టీ ఉంది, మేము పరిపాలన చేయగలం, మేము ఏదైనా ఎవరు చెప్పినా మేము వినము అనే పద్ధతులలో ఇవాళ మనం చూస్తుంటే 2020-21లో వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి చట్టాలు తెచ్చారు. ఆ చట్టాలకు వ్యతిరేకంగా రైతులు, ముఖ్యంగా పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రైతులు ఆ ప్రభుత్వాన్ని 13 నెలలు స్తంభింపజేసిండ్రు. అది దృష్టిలో పెట్టుకొని ఈనాడు పంజాబ్లో రైతులను ఎక్కడ ఆపాలో, వీళ్ళను ఎట్లా ఆపాలి అనేటువంటి ఉద్దేశంతో ఇలా నిర్బంధాన్ని పెంచారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా, ఇంతకుముందు కాక చెప్పింది, మణిపూర్లో రావణ కాష్టాన్ని చేసి అక్కడ రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టి సంవత్సర కాలం చంపుకోవడం చంపుకోవడం తప్ప ఇంకోటి లేదు. ప్రధానమంత్రి అయి ఉండి, హోంమంత్రి అయి ఉండి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఇది చేయిస్తుందే వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడరు. అట్లా అన్ని రాష్ట్రాలలో కూడా ఈ రకంగా వాళ్ళు పరిపాలన కొనసాగిస్తున్నారు. అందుకే యుద్ధం అనేటువంటిది వచ్చింది, ఎందుకు వచ్చింది? పహల్గామ్లో జరిగినటువంటి ఘటన ఎందుకు జరిగింది? వాళ్ళు నలుగురు వ్యక్తులు వచ్చి భారతీయులను 26 మందిని చంపితే చంపి వాళ్ళు దర్జాగా వెళ్ళిపోయారు. కానీ పట్టుకోలే. పట్టుకునే దమ్ములు ఆయనకు మరి ఎట్లా వచ్చారు? మన ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? మన సైన్యం భారతంలో ఏం చేస్తుంది? వాళ్ళు నలుగురు వ్యక్తులు వచ్చి ఇక్కడ చంపిరంటే ఆ చంపిన దాన్ని చర్చించకుండా, ఆ చంపిన వ్యక్తులను పట్టుకోకుండా, దాన్ని ఏందో తేల్చకుండా ఆ దేశం మీద యుద్ధం ప్రకటిస్తారు. యుద్ధం వద్దు అని చెప్పిన మేధావులు దేశద్రోహులు అవుతారు. యుద్ధం వద్దని చెప్పినటువంటి మేధావులు దేశద్రోహులు అవుతారు. కానీ 2 రోజులు హడావిడి చేసి అమెరికా అధ్యక్షుడు ఆపమంటే ఆపిండు. అంటే ఇక్కడ వద్దన్నటువంటి మేధావులు దేశద్రోహులు అవుతారు. అమెరికా అధ్యక్షుడు ఆపమంటే ఆపితే ఆయన మంచోడు అవుతాడు. మనం చాలా విషయాలను లోతుగా ఆలోచించవలసిన అవసరం ఉంది. మరొకసారి కనుక ఈ బీజేపీ పార్టీ గెలిచి అధికారంలోకి వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను విభజించి పాలించే ఒక కార్యక్రమాన్ని వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి ఈ ఓట్లు వేసేటువంటి వాళ్ళు కానీ ప్రజలు చాలా లోతుగా ఆలోచించవలసినటువంటి అంశాలు మన ముందున్నాయి. ఎందుకంటే బీజేపీ పార్టీ ఈనాడు రాబోయే ఎన్నికలు, కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి. అంటే మోడీ తప్ప ఈ దేశాన్ని ఎవడు రక్షించలేడు, మోడీ తప్ప ఈ దేశాన్ని ఎవరు పరిపాలించలేరు అని చెప్పుకోవడానికి ఇలా యుద్ధాలకు ముందుకొచ్చి మళ్ళా ఆపి ఈ రకంగా ప్రజలను మాయ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. అందుకే ఈనాడు ఆపరేషన్ కగార్ పేరుతోటి మధ్య భారతదేశంలోని మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్ర ఈ మధ్యలో ఉన్నటువంటి అక్కడే ఉన్నారా మావోయిస్టులు? దేశంలో ఎక్కడ లేరా? 16 జిల్లాలలో, 16 రాష్ట్రాలలో మా ఆర్గనైజేషన్ ఉందని చెప్తున్నారు వాళ్ళు. కానీ ఈ మధ్య భారతంలోనే ఎందుకు వీళ్ళు దృష్టి వేసిండ్రు? మధ్య భారతదేశంలోనే మావోయిస్టులు ఇలా ఏం చేస్తున్నారు? అక్కడ ప్రజలకు ఏమి ఇస్తున్నారు? ఆ ప్రజలు ఆ నాయకత్వాన్ని ఎందుకు స్వాగతిస్తున్నారు? కంటికి రెప్పలా ఎందుకు కాపాడుకుంటున్నారు అనే దాన్ని మనం అందరం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ కింద ఉన్నటువంటి భూమిలో 84 రకాల ఖనిజ సంపద ఆ భూమిలో ఉంది. ఆ భూమిలో ఉన్న ఖనిజ సంపదను కార్పొరేట్ శక్తులకు, ఆదాని, అంబానీ, దేశ విదేశీ పెట్టుబడిదారులకు అది అప్పచెప్పాలి. అది అప్పచెప్పాలంటే అక్కడ ఉన్న ప్రజలను కాల్ చేయాలి. కాల్ చేయాలంటే మావోయిస్టులు వాళ్ళకి అండగా ఉన్నారు, మావోయిస్టులు వాళ్ళని చైతన్యం చేస్తున్నారు, మావోయిస్టులు వాళ్ళకి హక్కులు కల్పిస్తున్నారు, మావోయిస్టులు వాళ్ళ హక్కులు ఏంటో చెప్తున్నారు. ముందు వీళ్ళని తీసేయాలి. ఇలాంటి కుట్రపూరితమైనటువంటి వాతావరణంలో మనం అందరం ఉన్నామనేటువంటి దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. దేనికైనా వెనకాడకుండా ఒక నాయకుడిని అరెస్ట్ చేస్తే నెలల తరబడి వాళ్ళ కస్టడీలో ఉంచుకొని, ఇక ఈయనతో అయిపోయింది, మనకి అవసరం లేదనుకున్నప్పుడు ఒక 10 మందిని, 20 మందిని, 30 మందిని ప్రజలను పట్టుకొచ్చి కాల్చి చంపి ఎన్కౌంటర్ అని చెప్తున్నారు. ఇట్లా 2025 జనవరి నుంచి ఈ రోజు వరకు 500 పైచిలుకు మందిని చంపారు, హత్య చేశారు. కాదంటే మావోయిస్టుల పేరుతోటి ఎన్కౌంటర్ అని చెప్తున్నారు. ఎన్కౌంటర్ అయితే ఎట్లా జరుగుతున్నాయి? గతంలో మనం చూసాం, చాలా తెలంగాణలో కూడా ఎన్కౌంటర్లు చాలా జరిగినాయి, చూసినాం మనం. కానీ ఈనాడు ఆ రకంగా జరుగుతున్నాయా? లేదు. కావాలని ఆ మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదలను వాళ్ళ పెట్టుబడిదారులకు ఒప్పజెప్పడానికే యుద్ధం ప్రకటించారు. బార్డర్లో ఉన్న సైన్యం తెచ్చి భారతదేశం నడిబొడ్డున పెట్టారు. ఇదంతా కూడా బీజేపీ ఆడుతున్నటువంటి నాటకంగా మనం చూడవలసిన అవసరం ఉంది. ఒక కార్యదర్శి, జాతీయ కార్యదర్శి, ఇప్పుడు అన్న చెప్పాడు, అంబాల కేశవరావు బసవరాజ్, ఆయన ఆ పార్టీకి కేంద్ర కార్యదర్శి. ఆయన ఒక 40-45 సంవత్సరాలు కుటుంబాన్ని వదులుకొని, అమ్మనాయన వదులుకొని ఉద్యమంలోకి పోయి అడవిలో ఉండి ఆదివాసులకు చదువు చెప్పి ఆదివాసులను ఎంబడి ఉండి వాళ్ళ మంచిని చెడును చూసి వాళ్ళతో ఉంటున్నటువంటి వాడు, వాళ్ళ చైతన్యాన్ని ఇస్తున్నటువంటి వాడు. ఏమైనా దేశద్రోహ? మీకేమైనా చేశాడా? ఆ ప్రజలు ఎందుకు కాపాడుకుంటారు? అందుకే ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులలో మనం ఆలోచించవలసినటువంటి బుద్ధిజీవులుగా, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా, విప్లవ పార్టీ కార్యకర్తలుగా ప్రాణ చెప్పాడు, దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్ష పార్టీలు ఏకమైతేనే మనం దీన్ని ఎదుర్కోగలుగుతాం, దీన్ని ముందు పోగలుగుతాం, మనం ఏకం కావాల్సిన అవసరం ఉన్నదని చిరునామాలో చెప్పాడు. వాస్తవం. ఒక్క కమ్యూనిస్ట్ పార్టీ వామపక్షాలే కాదు, ప్రజా సంఘాలు, అట్లా ఎన్ని సంఘాలు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి పౌర హక్కులు అన్ని సంఘాలు కూడా ఏకమై ఈ బీజేపీకి వ్యతిరేకంగా ఒక ఫ్రంట్ లేకపోతే రేపు ఇంకా దీన్ని ఈ భారతదేశంలో ప్రజలను ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి అయితే ఉన్నాయనేటువంటి దాన్ని మనకు కనిపిస్తుంది. అందుకే మిత్రులారా, ఈ యొక్క సదస్సు మనం ఎందుకు పెట్టుకున్నామంటే ఈ జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని CPIML NewDemocracy కేంద్ర కమిటీ ఒక పిలుపునిచ్చింది. 22 నుంచి రేపు వచ్చే నెల 10 తారీఖు వరకు దేశవ్యాప్తంగా ఈ సదస్సులు జరిపి విషయాలు అందరి దృష్టిలోకి తీసుకెళ్ళాలి, ప్రజలందరికీ తెలియాల విషయాలు. దీనికి వ్యతిరేకంగా మనందరం కూడా మిలిటెంట్ పోరాటాలకు సిద్ధం కావాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క సదస్సులు మనం పెట్టుకున్నాం. అందుకే టైం కూడా చాలా అవుతుంది. దీన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని రేపు రేపు ఇంకా దిట్టమైనటువంటి పరిస్థితులు మనం ముందుకు వస్తున్నాయి. మనందరం కూడా మిలిటెంట్గా మనం ముందుకు రావడానికి మీరందరూ కూడా సహకరిస్తారని, మీరందరూ కూడా దాని వైపున ప్రయాణం చేయాలని, ఒక పార్టీ పిలుపునిస్తే ఒక సదస్సులు పెట్టాలన్నా, ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయి, మళ్ళీ ఆ ఇబ్బందుల నుంచి కార్యకర్తలకు ఇక్కడికి వచ్చే వరకు, ప్రజలు ఇక్కడికి వచ్చే వరకు ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయో మీ అందరికి తెలుసు. ఇంకా రేపు రేపు మనం చాలా విషయాలు చేయవలసినటువంటి అవసరాలు ఉన్నాయి. దాన్ని మీ అందరూ కూడా గ్రహిస్తారని.